ఓరి పెద్దదిరా, katla కాదు katla కాదు, పెద్దదే ఇది. Wait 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 wait, తిలాపియానా?
Hi guys, welcome back to my channel. ఈరోజు అయితే carp fishing అయితే వస్తాం. రాడ్స్, రీల్స్ అన్ని సెటప్ చేస్తాను. చూస్తున్నారు కదా వెనకాల టెంట్ కూడా సెటప్ చేశాను చూడండి. వర్షం పడేలాగా ఉంది, అందుకని టెంట్ అయితే సెటప్ చేస్తాం ముందే. ఇప్పుడైతే బెయిట్ అనేది ప్రిపేర్ చేసి మనమైతే fishing చేద్దాం. చూద్దాం ఈరోజు fishing అయ్యే ఛాన్స్లు అయితే ఎక్కువగా ఉన్నది. చూద్దాం ఏమవుతుందో. రాడ్స్, రీల్స్ అన్ని సెటప్ చేస్తాం. చూసారు కదా, రాడ్స్ అన్ని సెటప్ చేస్తాం. మేమైతే పైప్స్ అనేవి రాడ్ హోల్డర్ లాగా వాడతాం దీంట్లో. చూసారు కదా, అన్ని 3 రాడ్స్ అయితే సెటప్ చేస్తాం. దానికి బెల్స్ అయితే పెట్టాము. ఎప్పుడైతే ఫిష్ అనేది మనకి పడుతుందో అప్పుడు బెల్స్ అనేవి ఇండికేషన్ లాగా మనకి తెలుస్తుంది. చూసారు కదా లొకేషన్ ఎంత బాగుందో, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా చూడండి, పిండి అయితే పెడుతున్నాం ఇప్పుడు హుక్స్కి పిండి ఎలా పెడుతున్నాం చూడండి. హాయ్ గాయ్స్, పిండి పెట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కాస్టింగ్ అయితే అయిపోతున్నాం. చూసారు కదా ఎలా కాస్టింగ్ వేయాలో చూడండి. ముందు అలా కాస్టింగ్ వేయాలి. అది ములిగేంత వరకు మనం కొంచెం వెయిట్ చేద్దాం, ఎందుకంటే ఇక్కడ చాలా డెప్త్ అయితే ఉంది. నియర్లీ ఒక 60 ఫీట్ 70 ఫీట్ వరకు డెప్త్ ఉంటుంది. అది కిందకి వెళ్ళే వరకు వెయిట్ చేసి మనం టైట్ చేసుకోవాలి. తర్వాత బెల్ అయితే పెడుతున్నాం పైన, ఇండికేషన్ బెల్. ఇండికేషన్ బెల్ పెట్టిన తర్వాత పైప్లో అయితే ఇన్సర్ట్ చేద్దాం రాడ్ని. సో ఇండికేషన్ బెల్ అయితే పెట్టేసాం.
బాయ్ మిలి మిలి
ఇప్పుడైతే మనం రాడ్ని పైప్లో అయితే పెట్టుకుందాం.
छुट गया।
కుస్తో హే
కాబట్టి
সুতো নিলে সুতো দে,
కట్లా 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 కట్లా
সুতো নিলে সুতো দে।
Katla.
కట్లా సైజా.
హాయ్ గాయ్స్, ఇప్పుడే ఫిష్ అటు వెళ్ళనోకు. ల్యాండింగ్ చేయగలవా? రావాలా?
ఇది కొంచెం
ఏందిరా అది అసలు?
అదే కదా కట్లా అనుకుంటున్నాను.
కట్ల కాదు, కట్ల కాదు, కట్ల కాదు, కట్లన కట్లన ఊడిపోద్దా?
కట్లా అని
2 kgs ఉంటుందా?
ఉండదు.
1 kg ఉంటుంది.
ఎంత ఫైట్ రాదు, రాడ్ దొంగిపోయింది తెలుసా? చూడు పైపు పైపు వచ్చింది బయటికి.
చెప్పా కదా కట్టలు అయితే గట్టి పైపు వస్తుందా? చెప్పా కదా కట్టలు అయితే గట్టిగా వస్తుందని. హాయ్ గాయ్స్, ఇప్పుడైతే ఫిష్ పట్టాం. చూసారా ఎంత నోరుందో. లొకేషన్ ఓన్లీ 3 రాడ్స్ వేసాం. 3 రాడ్స్ పైన 3 ఫిషెస్.
తీయగలరు చాలా.
ఓకే, కీప్ నెట్లో వేసేస్తాం.
ఇప్పుడే హరికి ఫిష్ దొరికింది దొరికింది. ఏ ఏ ఏ నువ్వు వెళ్ళిపోకరా, రాడు పెట్టు. వెళ్ళిపోయిందా? ఏ అమ్మా ఏందిరా నువ్వు లాగేది బంగారు. ఓరి పెద్దదిరా, బడా బడా బడా.
ఉండరా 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 అంటే
బయటకు తీసాక మాట్లాడాలి. ఏ ఏ we caught a big fish. ఆగు, నువ్వు పెట్టక, చెయ్య చెయ్యి పెట్టక.
చేయబెట్టను ఉంది కదా హుక్స్ తీసింది.
లిప్ గ్రిప్పర్
ఇప్పుడు మట్టి సేవరా అది, ఇప్పుడు దాకా ఎంత కష్టపడి చేశాను రా.
గుచ్చుకోలేదు, సంతోషించి.
పర్లేదు కేజీ ఉంటుంది.
దొరికింది. దా సరే చూడు.
బాగానే ఉందా?
ఏంటి ఎలా వచ్చేస్తుంది?
రాని
స్టక్ అయిపోతుందా?
ప్యాంట్ ఒకటి జారిపోతుంది.
లాగరా చూస్తావే. చిన్నదా తిలాపియానా?
ఏ స్నేక్ ఎట్రా
అరే దించురా.
మరల స్నేక్ స్నేక్ ఆన్ గుచ్చా. స్లో వెళ్తుందిరా, స్లో వెళ్తుంది.
నేను ఇందులో చూడలేదు రా, అందులో చూడలేదు.
అటు లాగేస్తున్నారు, నా రాడిపోయింది.
అదేరా
Hi guys, another fish today.
बहुत
बड़ा है, थोड़ा बड़ा जैसा दिख रहा हो। पर उतना स्ट्राइट स्ट्राइट।
बड़ा है बड़ा है बड़ा है।
हाँ बड़ा है।
वही साइज है।
नहीं नहीं छोटा ही है।
कब का है?
తీసిరా తీసిరా.
नहीं छूटेगा. ये भी बड़ा है.
इससे बड़ा है जरा.
हाँ. Hi guys, today
katla
it's my rod. నా రాడ్ వీడు తీసుకున్నాడు.
Katla బయటి
So successful guys today. So happy to catch this fishes.
Bag loose పెట్టాను. ఏం కనిపించట్లేదురా. బెల్ తీరా. చిన్నదిగా ఇట్లాగరా, ఇక్కడికి రా. నన్ను అన్నావు. అరే రే ఇటువైపు. అరే నువ్వు దాన్ని చంపేతావారా దాన్ని? తీనా.
పెద్దదే ఇది.
Wait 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 wait. ఆగా ఆగా ఆగా. ఇరిగిపోద్ది ఇరిగిపోద్ది.
यही मेरे को दे दो।